జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసం గవ్వ ప్రశ్నని మరియు గోచార పరిస్థితుల్ని క్రోడీకరించుకుంటూ మకర రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం 8. ఇది శని భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. కొంతకాలం క్రితం 7.5 సంవత్సరాల యొక్క ఏలినాటి శని అనుభవించేసాం. మళ్ళీ తిరిగి సంవత్సరం రాబోతుంది. సంవత్సరం రోజులు అయినప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయా లేదా అన్న ఆలోచన కలుగుతుంది. అంగారకుడు కుజుడు, శుక్రుడు, రాహువు ఇతర గ్రహాలకు సంబంధించినటువంటి గ్రహ సంపత్తిని గనక పరిగణలోకి తీసుకుంటే కొంచెం కోపం, ఉద్రేకం పెరిగేటువంటి అవకాశం ఉంది. అనాలోచితమైనటువంటి నిర్ణయాల వల్ల మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మీ కెరియర్కి ప్రతిబంధకమయ్యేటువంటి అవకాశం ఉంది. ఏదో కారణం చేత అంతా బాగుందని మీరు తీసుకునేటువంటి, మీరు చెప్పేటువంటి నిర్ణయాలు యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో సానుకూలవంతమయ్యేటువంటి పరిస్థితి ఉండదు. అనాలోచితంగా ఎప్పుడో చేసినటువంటి పనులకి ఇప్పుడు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పిత్తాశయానికి సంబంధించినటువంటి ఏవైనా ఇబ్బందులు, జీర్ణ వ్యవస్థ, కాలేయ సంబంధమైనటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. శత్రువుల యొక్క బెడద అధికంగా ఉండొచ్చు. మకర రాశి వారి మీద శత్రు ప్రభావం అధికంగా ఉంది. ఆహార సంబంధమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. విషపూరితమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల కాలేయ సంబంధమైనటువంటి ఇబ్బందుల్ని పొందటం, కీటకాలు లేదా విష సంబంధమైన ఆహారం మీ శరీరంలోకి చేరేటువంటి అవకాశం కనపడుతుంది. కాబట్టి ఆరోగ్యపరంగాను, ఆహారపరంగాను, శత్రు సంబంధమైనటువంటి వ్యక్తుల పరంగాను చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నప్పటికీ కొంతమంది స్వార్థపూరితమైనటువంటి మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది మిత్రుల యొక్క వ్యతిరేకవంతమైనటువంటి చర్యల వల్ల మీ కీర్తి ప్రతిష్టలు నష్టపోయే అవకాశం ఉంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న వ్యాపార సంబంధమైనటువంటి సంస్థలకి అధికారుల నుండి, కొంతమంది వ్యక్తుల నుండి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఆర్థిక నష్టం చేకూరేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి వ్యాపార నిర్వహణలో ప్రతి క్షణం కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నటువంటి దృష్ట్యా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాల వల్ల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఒకవైపు ఈ తీక్షణమైనటువంటి ఇబ్బందులు ఒకవైపు కలుగుతూ ఉంటే, మరోవైపు ఆర్థికంగా పూర్వీకుల నుండి కానీ పెద్దల నుండి కానీ ఎప్పుడో మీకు రావాల్సినటువంటి ధనం అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, సానుకూలవంతమవుతాయి. పెద్దల నుండి రావలసినటువంటి ధనం భగవంతుడు కాలం లెక్కకట్టి ఇచ్చినట్టుగా వాటి విలువ పెరగడంతో పాటు ఆకస్మికమైనటువంటి ధన లాభాన్ని మీరు పొందే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. అయితే కొత్త వ్యాపారాలకు శ్రీకారం చుట్టడానికి కానీ, ఉన్నటువంటి వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి కానీ ఇది సరైనటువంటి సమయం కాదు. మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, స్వార్థపూరితమైనటువంటి వ్యక్తులు మీ కీర్తి ప్రతిష్టలను హరింపచేయటానికి శత్రువుల యొక్క కుట్ర జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి విశేషంగా మకర రాశి జాతకులు ప్రతి విషయంలో కూడా ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. నిర్మాణ రంగానికి సంబంధించి, కన్స్ట్రక్షన్కు సంబంధించినటువంటి పనులు అనుకూలవంతమవుతాయి. నిర్మాణాలు శరవేగంగా పూర్తి చేయబడతాయి. గృహ సంబంధమైనటువంటి ఉపకరణాలు అవ్వచ్చు, వాహన సంబంధమైనటువంటి అంశాలు కూడా సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. జీవిత భాగస్వామి యొక్క అనుకూలత వల్ల చాలా రకాలైనటువంటి సమస్యల్ని మీకు మీరుగా పరిష్కారం చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఆహార సంబంధమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. శత్రువుల యొక్క దృష్టి మొత్తం మన మీద ఉండటం వల్ల మీరు తీసుకునేటువంటి ఆహారం ఏ రకంగానైనా విషపూరితం అవటమో లేదా మీకు హాని కలిగించడమో చేసే అవకాశం ఉంది. కాబట్టి శత్రు సంబంధమైనటువంటి పరిస్థితుల వల్ల అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ ప్రాప్తి యోగం. ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టయితే మీ యొక్క సచ్చీలతను నిరూపించుకోవటం, మీరు చేయని పొరపాట్లకు సంజాయిషీ ఇచ్చుకునేటువంటి ప్రయత్నాల్ని విజయవంతం చేసుకోగలిగితే మాత్రం ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలు మీకు అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం తప్పకుండా కలుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగకాలం, వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమయ్యేటువంటి అవకాశాలు కూడా కలుగుతున్నాయి. మహాకాల భైరవ రక్షణ మెళ్ళో ధరింపజేసుకోవటంతో పాటు తంత్రమాల చూర్ణం చేత అనునిత్యం స్నానాది క్రతువు చేస్తుంటే నరఘోష నరదిష్టితో పాటు శత్రు సంబంధమైనటువంటి బాధలు తొలగిపోయే అవకాశం ఉంది. మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా జ్యేష్ఠ సమేత శని భగవానుడు గనక ఉన్నట్టయితే శనివారం పూట కానీ శని త్రయోదశి పూట కానీ నువ్వుల నూనె మిశ్రమాన్ని విశేషవంతంగా శని భగవానుడికి జ్యేష్ఠ సమేత శనికి అభిషేక క్రతువును నిర్వర్తిస్తూ విశేషవంతమైన నల్లని ఫలాలని స్వామివారికి నివేదన చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల సమస్తమైనటువంటి సంకటములు తొలగిపోయేటువంటి అవకాశం కలుగుతుంది. దశరథకృత శని స్తోత్రాన్ని పఠించిన, శని చాలీసాను చదువుకుంటూ ఉన్న విశేషవంతమైనటువంటి జనాకర్షణతో పాటు శత్రు సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రత్యేకించి ఈ మాసంలో మకర రాశి జాతకులు ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల ఎక్కువగా మీరు దృష్టి పెట్టండి. శత్రు సంబంధమైనటువంటి వ్యక్తులు విషయాల పట్ల కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి వీటి వల్ల జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.